శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు కన్యా రాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తాయా, కుటుంబంలో తగాదాలు వస్తాయా, ఏమైనా ఉద్యోగం లభిస్తుందా, ఆర్థికంగా వెసులుబాటు ఎలా ఉంటుందనే అంశం గురించి చర్చిస్తున్నానండి. ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలుపుకుంటే కన్యారాశిలోకి వస్తుంది. దశల విషయానికి వస్తే కన్యారాశి వారికి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క దశ నడుస్తూ ఉంటుంది. కన్యారాశి వారు అనగానే ఇదే దశ నడుస్తుందని అర్థం కాదు. ఉత్తర మూడు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమై రవి ఆరు సంవత్సరాలు ఉంటాడు, చంద్రుడు పదహారు సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే ఇరవై మూడు సంవత్సరాలు నిండిన వారికి కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి రాహు మహాదశ నడుస్తుందని అర్థం. నలభై ఒకటి వరకు ఉంటుంది. ఇకపోతే హస్త నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి పుట్టుకతో చంద్రమహాదశ ఉంటుందండి. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే ముప్పై ఐదు నిండిన వారు ఎవరైనా కానీ హస్త నాలుగు పాదాల వారు వారికి యాభై ఒక్క సంవత్సరాల వరకు, వారికి ముప్పై ఐదు సంవత్సరాల వరకు గురు రాహు మహాదశ నడుస్తూ ఉంటుంది. ఇక చిత్త, చివరిగా చిత్త రెండు పాదాల వారికి వీరి పుట్టుకతోటే కుజ మహాదశ నడుస్తుంది. కుజుడు ఏడు సంవత్సరాలు ఉంటాడు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు, గురువు పదహారు సంవత్సరాలు ఉంటాడు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన చిత్తా నక్షత్రం వారు ఎవరైనా కానీ వారికి నలభై ఒక్క సంవత్సరాల వరకు గురుమహాదశ నడుస్తూ ఉంటుంది. ఈ దశలు అనేటివి మనకు చాలా ముఖ్యమండి. ఆ దశల వల్లనే మన జీవితం సరవుతుంది. ఎందుకంటే సంవత్సరాల కొద్దీ ఉంటాయి, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు అలా ఉంటుంది. కాబట్టి జాతకంలో దశలను బాగా గమనిస్తూ ఉండాలి. ఇకపోతే గ్రహ సంచారం వల్ల మనకు ఉండే తొమ్మిది గ్రహాలు రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. వీటి వల్ల మనకు ఈ మాసంలో ఎలా ఉంటుంది? రవి ద్వితీయ స్థానంలో ఉన్నాడు. రెండో స్థానంలో రవి ఉంటే అంత పెద్దగా చెప్పుకోదగ్గట్టు ఏముండదు. ఏదైనా కానీ ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇకపోతే కుజుడు రెండో వెంట ఉన్నాడు. ఇతని వల్ల కూడా మనకు ఎంత పెద్ద లాభాలు జరిగే అవకాశం ఎక్కువగా లేదు. బుధుడు రెండో వెంట ఉన్నాడు కాబట్టి బుధుడు వ్యాపారకర్త, బుద్ధిజీవి కాబట్టి ధనానికి లోటు ఉండదండి. బుధుడి వల్ల మీకు లాభాలు చేకూరుతాయి. వ్యాపారస్తులకు మంచి అనుకూలమైన అవకాశం ఉంది. వారు అనుకున్న తడుగా వ్యాపారాన్ని చేయగలుగుతూ ఉంటారు. ఆర్థికంగా మీకు లాభాలే ఉంటాయి కానీ అంత నష్టంగా ఉండదు. ఇక గురువు దశమ స్థానంలో ఉన్నాడు. గురువు దశమ స్థానంలో ఉంటే వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఇంకా ఇతరత్ర ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ వారికి కొంత లాభదాయకంగా ఉంటుంది కానీ అంత నష్టపరిచే అవకాశం ఎక్కువగా లేదు.
ఇక శుక్రుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. ఒకటో స్థానంలో ఉంటే తను భోగిగా ఉంటాడు. ఏదైనా విందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు, ప్రయోజనాలు వాటికి వెళ్ళి విందులు భోజనాలు చేస్తారు. తీర్థయాత్రలు వెళ్ళాలని అనుకుంటారు. దాంతోపాటు ఏదైనా వినోదయాత్రలకు వెళ్తే బాగుండని అనుకుంటారు. ఇంటిలో ఒక శుభ వాతావరణాన్ని నెలకొల్పు చేస్తారు. ఆరోగ్యంగా ఉంటారు. నూతన బట్టలు వేసుకుంటారు. రకరకాల దుస్తులు ధరించాలన్న కోరిక కలుగుతూ ఉంటుంది. ఇది ఇక సప్తమంలో శని భగవానుడు ఉన్నాడు. శని ఏడవ ఇంట్లో ఉన్నప్పుడు చాలా కష్టకారమని చెప్పవచ్చును. కుటుంబంలో భార్యాభర్తల మధ్య చిరుబురులాటలు మొదలవుతాయి. ఉమ్మడి వ్యాపారాలు చేసేవారికి కూడా చిరుబురులాటలు మొదలవుతాయి. కాబట్టి ఏదైనా ఉమ్మడి వ్యాపారం చేసేవాళ్ళు, జాయింట్ ఫ్యామిలీగా ఉన్న వాళ్ళు తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే వీరికి బాగా కలిసి వచ్చే గ్రహం ఒకటి ఉంది, అది రాహువు. రాహు ఆరో ఇంట ఉన్నాడు. మనం అనుకుంటాం రాహు అన్నా శని అన్నా కేతు అన్నా గజగజ వణికిపోతాం. కానీ రాహు ఆరో స్థానంలో ఉన్నప్పుడు అతి పరాక్రమవంతంగా ఉండి మనకు చాలా విజయాలను చేస్తాడు. ఇది జరుగుతుందా అని మీరు అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతూ ఉంటుంది. మీ మాట సమాజంలో నెగ్గుతుంది. ఆర్థిక వెసులుబాటు విషయంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో చేయాలనుకున్న వారు కానీ, ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో చేయాలనుకున్న వారు కానీ, వారు దమ్మిడి పెట్టిన కొన్న జాగను మీకు లక్షల రూపాయలు చేసి చూపెడతాడు రాహు. కాబట్టి ఈ మాసంలో రాహు వల్లనే మీకు లాభం ఉంది, కానీ మిగతా రవి, కుజ, బుధ, గురు, శుక్ర గ్రహాల వల్ల లాభంగా లేదు. రాహువే మీకు అనుకూల లాభాలు తెచ్చిపెడుతున్నాడు. రాహు వల్ల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా అభివృద్ధి సాధించాలనుకుంటే, రాహు వల్ల ఇంకా లాభం సాధించాలనుకుంటే మీరు దుర్గామాతను పూజ చేయండి. మీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒకసారి ప్రార్థించండి. ఖచ్చితంగా రాహు మంచి ఫలితాలను ఇస్తాడు. ఇకపోతే చివరిగా కేతువు పన్నెండో స్థానంలో ఉన్నాడు. కేతువు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు అంత లాభము చేయడు, అంత నష్టము చేయడు. కానీ వాహనాలు నడిపే వారికి సూచిస్తున్నాను, మీరు తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వాహన యోగాలు సరిగా లేవు కాబట్టి మీరు కొంచెం స్పీడ్ తగ్గించి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ ఇంకొకటి, ఈ కేతు పన్నెండింట్లో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థ నుండి మీకు ఏదైనా నష్టాలు జరిగే అవకాశం ఉంది. కోర్టు వ్యవస్థల చుట్టూ తిరగవలసిన అవసరం ఉంటుంది. ఉత్తగే మాటలు పడవలసిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉండడం ఎంతైనా మంచిది. ఇకపోతే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో, ఈ కన్యారాశిని కాదు ఎవరైనా కానీ ఆర్థికంగా లోపాలు ఉన్నాయి, మాకు ఏ విధంగా మాకు లాభం చేకూరట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అని అనుకుంటే ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. ఎందుకంటే జాతకంలో మన జీవితాన్ని మార్చే విషయాలు చాలా ఉంటాయి. మనకు ఆర్థికంగా ఉందా లేదా, ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు కలిసి వస్తుంది అనే అంశం తెలుసుకోవాలనుకుంటే జాతకాన్ని పరిశీలించాలి. ఎవరికైనా కానీ రెండవ ఇల్లు, పదకొండవ ఇల్లు, జాతక చక్రంలో రెండవ స్థానము పదకొండవ స్థానము, రెండవ స్థానము ధనస్థానము, ఏకాదశ స్థానము లాభస్థానము, ఈ రెండు స్థానాలు కనుక సరిగ్గా ఉన్నాయా, ఆ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు అది తెలుసుకొని ఒకవేళ కనుక సరిగ్గా లేకుంటే ఆ గ్రహారాధన చేసి మంత్రయుక్తంగా కానీ ఏదైనా దేవాలయంలో అయగాని కలిసి కానీ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇక కన్యారాశి వారికి ఉద్యోగ విషయంలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉద్యోగం చేస్తూ ఉండాలి. ఇక సోదరుల వల్ల కలహాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ సోదరుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మొత్తానికి కన్యారాశి వారికి ఒక రాహు ఒకటే బాగా కలిసి వస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మీరు మీ జీవితాన్ని నడపవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కన్యారాశి వారికి రాహు వల్లనే లాభం జరుగుతుంది. మీకు ఏదైనా జాతకంలో సమస్య నుండి జాతక సమస్యలు తీర్చుకోవాలనుకున్నా కానీ, వివాహ సమస్యలు కావట్లేదు, వివాహం జరగట్లేదు అనుకున్నా కానీ, ఒక శాస్త్రీయబద్ధంగా జ్యోతిష్యం ద్వారా మీరు లాభం చేకూరాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరి సహకారం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.